Hello everyone, welcome to my channel Easy Way Cooking Recipes. ఈరోజు మరో సూపర్ రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ రెసిపీ వచ్చేసి Rajma Masala curry. ఈ కర్రీని వీక్లీలో ఒక్కసారైనా వండుకోవాలండి. హెల్త్కు చాలా మంచిదండి. రిచ్ ఫైబర్ ఫుడ్, చాలా మంచిదండి హెల్త్కి. సింపుల్గా నా స్టైల్లో చేసి చూపిస్తాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మేమేం రెసిపీస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేయాలో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను రాజ్మా హాఫ్ కేజీ తీసుకున్నాను అండి. ఇది రాత్రంతా నానబెట్టాను. ఇది కుక్కర్లో పెట్టేసి 8 విజిల్ వచ్చేంత వరకు మెత్తకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఈ రాజ్మా ఉడకడానికి విజిల్ ఎక్కువ పడుతుందండి. సుమారుగా 6 నుంచి 8 విజిల్ పడుతుంది. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఆనియన్స్ మీడియం 3, పచ్చిమిర్చి 6, గరం మసాలా 1 స్పూన్, ధనియా పౌడర్ 1 స్పూన్, జీరా పౌడర్ హాఫ్ స్పూన్, పసుపు హాఫ్ స్పూన్, కారం 3 స్పూన్స్, వెల్లుల్లి 6, టమాటోలు మీడియం 2, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, కొత్తిమీర కరివేపాకు తగినంత. ఇక్కడ ఇంకో పేస్ట్ మనం చేసుకోవాలండి. 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, 3 పచ్చిమిరపకాయలు కర్రీలో వేస్తామండి. ఇంకా 3 పచ్చిమిరపకాయలు వెల్లుల్లి 2 కలిపి ఇలా బరకగా దంచుకోండి. ఇలా చూసారండి, నేను చూపిస్తున్నా కదా, ఇలా బరకగా దంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ డాల్డా వేయండి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. డాల్డా స్కిప్ చేయకండి. ఈ డాల్డా వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ డాల్డా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర 30 సెకండ్స్ చిట్పట్లాడిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఇలా ఆనియన్స్ వేసుకొని ఒక నిమిషం కలుపుకొని పచ్చిమిర్చి కరివేపాకు 2 కలిపి వేసుకోండి. మనకు ఆనియన్స్ సాఫ్ట్ కావాలండి. ఇక్కడనే మీకు ఎంత కావాలో ఉప్పు వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ సాఫ్ట్ అయ్యేంత వరకు వీటిని ఉడికించుకోండి. సుమారుగా 3 నిమిషాలు టైం పడుతుందండి ఆనియన్స్ సాఫ్ట్ కావడానికి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా ఆనియన్స్ సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం స్పైసెస్ యాడ్ చేద్దాం. గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, పసుపు, కారం వీటన్నిటిని వేసి ఒక నిమిషం కలుపుకోండి. ఈ స్పైసెస్ అన్నీ ఆనియన్స్కి పట్టుకోవాలండి. ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, అది వేసుకోండి. ఇది వేయడం వల్ల కర్రీ ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. మీరు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ప్యూరీ వేయండి. ఈ టొమాటో ప్యూరీ వేసి కొద్దిగా వాటర్ వేసి ఈ పచ్చి వాసన పోయేంత వరకు టొమాటో ప్యూరీని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. సుమారుగా 3 నిమిషాలకు మనకు టమాటా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వస్తుందండి. చూడండి ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. ఇప్పుడు రాజ్మా వాటర్తో పాటు మొత్తం వేసేసేయండి. ఇక్కడ ఎక్స్ట్రా వాటర్ అసలు వేయమండి. మనం ఏదైతే రాజ్మా ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్తో కలిపి వేసేసేయండి. ఇదంతా ఒక నిమిషం కలుపుకొని ఒక పొంగు రానివ్వండి. సుమారుగా 2 నిమిషాలకు ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది, ఒక పొంగు వస్తుందండి. మ్యాక్సిమం మన కర్రీ రెడీ అయిపోయింది. చెప్పాను కండి, చాలా సింపుల్ రెసిపీ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మేము ఏం రెసిపీస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా, చివరిగా కొత్తిమీర వేసేయండి.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. కొత్తగా పెళ్ళైన వారు, వంట రాని వారు, బ్యాచిలర్స్ ఎవరైనా మా రెసిపీ చేసుకోవచ్చండి. Rajma Masala curry రెడీ అయిపోయింది. టేస్ట్ సూపర్గా ఉంటుంది. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చివరిగా కొద్దిగా బటర్ వేసుకొని మొత్తం కలుపుకోండి. టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you so much.